అయితే ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చింది రెండు రోజులే, తీసుకున్న జీతం ఏకంగా యాభై ఏడు లక్షలు. భారాస అధినేత ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావడం లేదని అధికార పార్టీ నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. శాసనసభ్యులు కూడా ప్రభుత్వ ఉద్యోగులేనని సుప్రీంకోర్టు చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు. కేసీఆర్ శాసనసభకు వచ్చింది రెండుసార్లు మాత్రమే. శాసనసభ్యుడిగా ప్రతిపక్ష నాయకుడిగా ఆయన తీసుకున్న జీతభత్యాలు యాభై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల నూట ఇరవై నాలుగు రూపాయలు. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇక్కడ ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపు పదిహేను నెలలుగా జీతభత్యాల రూపంలో ఆయన తీసుకున్న ప్రభుత్వ సొమ్ము ఇది. శాసనసభ్యులు కూడా ప్రభుత్వ ఉద్యోగులని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఆయన మాత్రం రెండుసార్లు అసెంబ్లీకి వచ్చారు. నియోజకవర్గ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఎక్కడా పర్యటనలకు కూడా వెళ్ళలేదు. ప్రజా సమస్యలపై చట్ట సభల్లో ప్రస్తావించిన సందర్భాలు లేవు. కోవిడ్ సమయంలో వర్క్ ఫ్రమ్ హోమ్ బెనిఫిట్ అనే ఫెసిలిటీ ఉండేది, ఇప్పుడు అది కూడా లేదు. రాజకీయాల్లో work from home, work from farm house వంటిది ఏమైనా ఉందా? వారి బాధ్యతలు మనం చూసుకున్నట్లయితే నెరవేర్చడం లేదా అని చెప్పేసి రేవంత్ రెడ్డి అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా రెండు రోజులు వచ్చి ఏకంగా యాభై ఏడు లక్షలు, దాదాపు యాభై ఎనిమిది లక్షలు జీతం తీసుకున్న నాయకుడు ఎవరున్నారంటే అది కేసీఆర్ అని చెప్పేసి ఈయనైతే అంటున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.